హాయ్ అండి. ఈ మధ్యకాలంలో మనం చాలా ఇన్సిడెంట్స్ అయితే చూస్తున్నాం. సో, యాజ్ ఎ గర్ల్‌గా నేను కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో భయపడుతున్నాననమాట. సో, దానికోసం సెల్ఫ్ డిఫెన్స్‌గా మనం ఏది క్యారీ చేస్తే కొంచెం బెటర్‌గా ఉంటుందని చెప్పి ఆలోచించి, సో, నేనైతే అమెజాన్ నుంచి అయితే ఒక ప్రోడక్ట్ అయితే పెట్టాను అనమాట. సో, దాన్ని ఆర్డర్ చేసిన తర్వాత వచ్చాక నాకు తెలియకుండానే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అయితే వచ్చేసిందండి. అండ్ చూడండి, మనం చుట్టుపక్కల ఎవ్వరు ఉండరు. అండ్ మనం ఏదో ఒక అంటే సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి. అలాంటప్పుడు సో, నేను ఐడియా ఇంప్లిమెంటేషన్ చేసింది పెప్పర్ స్ప్రే అనమాట. సో, అది ఉండడం వల్ల ఏంటంటే అసలు ఏం లేదు నిల్ అని అనుకున్నప్పుడు ఏమో సమ్‌వేర్ యూజ్ అవ్వచ్చు కదా! సో, ఇలా క్యారీ చేయడం అనేది గర్ల్స్ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. సో, అది ఒంటరిగా ట్రావెల్ చేసేవాళ్ళు కానివ్వండి, అండ్ లేట్ నైట్ వెళ్ళే వాళ్ళు కానివ్వండి, 8 ఓ క్లాక్ కూడా గర్ల్‌కి లేట్ నైట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కో ఏరియాలో చాలా పీస్‌గా ఉంటుంది. ఒక్కో ఏరియాలో సిటీలో అంటే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అలాంటప్పుడు నో ప్రాబ్లం అనమాట. సో, అలా లేడీస్ ఒక్కలే ఉన్న వాళ్ళు కావచ్చు, హాస్టల్ లైఫ్ ఉండేవాళ్ళు కావచ్చు, అండ్ సింగిల్‌గా రూమ్ తీసుకొని ఉండేవాళ్ళు కావచ్చు. సో, కొంతమంది అబ్బాయిలు కూడా భయపడే సిచ్యువేషన్స్ ఉండొచ్చు. అలాంటప్పుడు ఈ పెప్పర్ స్ప్రే అయితే మీ దగ్గర పెట్టుకుంటే అండ్ మనకు చాలా యూజ్ ఉంటుందనే అనుకుంటున్నాను. సో, ఇది పిల్లలకి చాలా దూరంగా ఉంచండి. దీనివల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. చాలా బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. అండ్ మొత్తం స్వెల్లింగ్ వస్తుంది ఫేస్ అంతా కూడా. థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. చాలా ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. సో, ఇదైతే పిల్లల నుంచి చాలా దూరంగా పెట్టండి. అండ్ మనమైతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి అండ్ నేనైతే ఇది ఆర్డర్ చేశాను. కింద లింక్ అయితే ఇస్తాను. సో, ప్లీజ్ 125 రూపీస్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. Thank you so much for watching.